డా. సీహెచ్.సుశీలమ్మ గారి శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారి రచనలు సమగ్ర పరిశీలన 17వ భాగం 28/7/25. వరుసగా రమణ గారి నవలలు, కథలు పరిచయం చేస్తుంది. మహారాజు యువరాజు. మహారాజు పేరు ఎన్జిఓ, యువరాజు పేరు పిహెచ్డి, అంటే ప్లాట్ఫారం ఫర్ డెసిగ్నేట్. దరిద్ర సామ్రాజ్యానికి మహారాజు యువరాజు అయిన వీళ్ళిద్దరూ పేదరాశి పెద్దమ్మ ఇంటికొచ్చి మహారాజు ఇత్తడి చెంబు, యువరాజు ఫౌంటైన్ పెన్ను తాకట్టు పెట్టి చెరో రూపాయి తీసుకొని చెరో దారి పోవటంతో కథ మొదలు. ఇక్కడ తాకట్టు పెట్టిన వస్తువుల్ని గమనించాలి. వండుకోవటానికి ఏమీ లేనప్పుడు ఇక పాత్రలు అవసరమని కాబోలు ఇత్తడి చెంబు తాకట్టు పెట్టారు. మహారాజు ఉద్యోగాల కోసం అప్లికేషన్లు రాయటం అనవసరం అనుకున్నాడేమో, యువరాజు పెన్ను తాకట్టు పెట్టారు. యువరాజు తన చదువును తాకట్టు పెడితే మహారాజు తన బతుకే తాకట్టు పెట్టారు. యువరాజుకేం బ్రహ్మచారి, ఒంటరివాడు. మహారాజుకు భార్య బిడ్డలున్న వాళ్ళని పోషించాల్సిన బాధ్యత. ఆయన సగటున నెలకోసారి ఏలవేసి పాట పాడతా మహా ఆనందం. అది జరిగేది జీవితం మళ్ళీ ఓ జీతం మజిలీ మీదకు వచ్చిన రోజు. జీతం డబ్బులు చేతిలో పడ్డప్పటి నుంచి ఆఫీసు నుండి ఇంటికి వెళ్ళి అప్పుల వాళ్ళకి నెలంతా చేసిన అప్పులు తీర్చే వరకు ఇలా చిరునవ్వు అతని పెదవులపై. ఆ తర్వాత నెల మధ్యలో 1-2 అప్పు దొరికినప్పుడు నిజానికి 1వ తారీఖు జీతం కంటే 16వ తేదీ 1 రూపాయి అప్పు ఇచ్చే ఆనందం ఈ లోకంలో మరేది ఇవ్వద్దని ఆయనకు తెలుసు. మహారాజు చేతిలో ఉన్న రూపాయితో బజారంతా కొనేసే ధీమాతో బియ్యం కొట్టుకెళ్ళా. 2-3 షాపులు తిరిగి రేటు కనుక్కొని చేతిలో ఉంది రూపాయి, అడిగింది బస్తా రేటు. ఈ మధ్యతరగతి మహారాజు ప్రస్తుతం తాను కష్టాల్లో ఉన్న ఒకప్పుడు చాలా గొప్పవాడినని నమ్మకం. అందుకే తనని ఎవరైనా గుర్తించకపోతారా గౌరవించకపోయినా కోపం, చిరాకు, నిజానికి బాధ.
కూరలు వగైరా కూడా బేరం ఆడినంత జోరుగా సరుకు కొనలేక కోఆపరేటివ్లో లోన్ రానందుకు వాళ్ళని కాసేపు తిట్టుకున్నారు. లోపల గుర్తుకు రాగానే, లోన్ గుర్తుకు రాగానే రాబోయే డబ్బుతో కొనబోయే 3 చక్రాల సైకిల్ బేరం. తన కుర్రాడు పెంకి వెధవని ఆ మధ్య చెన్నపట్నం నుంచి తెప్పించిన 2 సైకిళ్ళు విరిసి పెరట్లో పారేశాడని గొప్పగా అబద్ధమాడు. పొగడ్తలకు లొంగిపోవడం, అవసరానికి తన అంతస్తు పెంచుకోవటానికి అబద్ధాలు ఆడటంతో పాటు తనను తాను మోసగించుకోవడం, తన మనస్సు చూడకుండా చేతిలో నోటితో కొన్ని పనులు చేయటం మహారాజుకు అలవాటు. సైకిల్ కొనటానిక, బియ్యం కొనటానిక సిల్క్ ప్యాలెస్లో బేరమాడిన మల్లుగుడ్డను గాబర్డిన్ వరకు కొనటానికి జేబులో చూస్తే ఒకే ఒక్క రూపాయి. ప్రస్తుతానికి అన్నిటికంటే ముఖ్యం విపరీతమైన ఆకలి. తర్జన భర్జన లేకుండా తెగించి హోటల్లోకి ఇడ్లీ, సాంబార్, పెరుగు, వడలు, ఆనియన్ పెసరట్ ఉప్మా తిని 11 అణాలు బిల్లు చెల్లించి యువతలకి. నిజానికి తాను ఇడ్లీ తినాలనుకోలే. ఆ టైంలో ఇంకా ఇడ్లీ ఉండటం చూసి ఆశ్చర్యపడి ఇడ్లీ సర్వర్ వెధవ వినయం చూపించి తనను బులిపించి మేపాడని మనసుకు నచ్చ చెప్పుకొని మిగిలిన డబ్బుతో స్పెషల్ మిఠాయి కిళ్ళి హై క్లాస్ సిగరెట్లు కొని అర్ధనా ముష్టేసి ఎప్పటిలా ఖాళీ జేబులోతో బయలుదేరి. ఇల్లు గుర్తుకొచ్చింది, భార్యాభర్తలు గుర్తుకొచ్చారు. రాత్రి 9:30కి వానలు నడుస్తూ తన పెళ్ళాం బిడ్డల మీద జారిపట్టానికి తనకి తానే యావగించుకోవటానికి ఉపక్రమించి ఎవ్వరూ లేకుండా చూసి కుళాయి దగ్గర కూర్చొని బూరున గుండె లవిసేలా, నవరసాలు నరాలు కదిలిపోయేలా, నాభి కంపించేలా ఏడ్చేశారు. చాలా రోజుల తర్వాత దేవుడు జ్ఞాపకం వచ్చి అప్రయత్నంగా ఆకాశానికి నమస్కరించి అప్పుడు బరువు తగ్గి ఇంటికి చేరి. ఏ బాధరా బందీ లేని బ్రహ్మచారి యువరాజును తలచుకొని అసూయపడ్డాడు మహారాజు. ఏ సంసార తాపత్రయం లేని స్వేచ్ఛాజీవి పక్షిలా విహరిస్తా ఉంటే తింటాడు, లేకపోతే గుక్కెడు నీళ్లు తాగి కడుపులో కాళ్ళట్టుకు పడుకుడు. బెంగ బెడదా అతని హాయే హాయి అనుకో. యువరాజు జేబులో రూపాయి ఉన్న ధీమాతో రంగురంగుల కలల్లోకి పరిగెత్తా. గొప్ప గొప్ప ఉద్యోగాలు, జమీందారికి అమ్మాయి కూతురుతో సంబంధాలు, అమెరికా వెళ్ళి సంపాదించిన లక్షలు వగైరా దృశ్యాలన్నీ గిర్రున కళ్ళ ముందు తిరిగి ఆ హుషారులో రోడ్డు మీద మామిడి టెంక విలాసంగా తన్నబోయి కంకర్రాయిని తన్ని వేలు బద్దలై రక్తం కారి. ఇలా ఇంటర్వ్యూలు, ఆశలు, కోరికల కలలు కడుపు నిండా భోంచేస్తూ కలలతో గడపటం అతనికి రోజు అలవాటు. బాధను అణుచుకొని కాఫీ తాగి సిగరెట్టు అగ్గిపెట్టా కొనుక్కొని వెయిటర్కు దర్జాగా టిప్పిచ్చి రోడ్డు పడ్డాడు యువరాజు. భోంచేసి ఎన్నాళ్ళైందో లెక్క పెట్టుకుని మళ్ళీ కలలు తేలిపో ఊహల ఊయల్లో ఊగిపో మధ్యాహ్నం దాకా తిరిగి భోంచెయ్యటానికి డబ్బు చాలక రెండు వేరుశనగ ఉండలు కొనుక్కు తిన్నా. ఎవరైనా చూస్తే అన్నది మధ్యతరగతి ఫాల్స్ ప్రెస్టేజ్. అందుకే స్టైలిష్గా వేరుశనగ ఉండల పరిశ్రమ. ఇదిగో మీ తమ్ముడు లోపలికి వెళ్ళు. ఊసులో తినడం మొదలుపెట్టారు. అల్లంత దూరంలో వస్తున్న ఇంటి ఓనరుని తప్పించుకోవటానికి హోటల్లో దూరి కాఫీ తాగి బయటపడ్డా. తర్వాత ఓ పెద్ద పుస్తకాల కొట్టులోకి వెళ్ళి ఆ విజ్ఞాన సముద్రం చూడగానే ఉత్తేజితుడైన యువరాజు చాలా పుస్తకాలు కొనాలని ఉత్సాహపడ్డాడు. జేబులో ఉన్న అణా గుర్తుకొచ్చి బయటకు వచ్చేసి మళ్ళీ తన అలవాటైన కలల సామ్రాజ్యంలోకి జారిపోయి ఎవరో రాసిన పుస్తకాలు తను కొనడం కాదు, తనే ఒక కథ రాసి తిన్నగా అమెరికా పంపిస్తే బోలెడ్డ బ్రహ్మాండమైన ఇల్లు, పెరట్లో స్విమ్మింగ్ పూల్, చక్కని పెళ్ళాం, మంచి రేడియో, కారు, బొచ్చు కుక్క, తోలు పటక, లైబ్రరీ పుస్తకాలు, టెక్నిక్ కలర్లో అన్నీ ఊహించుతారు. అనుకోకుండా అదృష్టవశాత్తు రోడ్డు మీద దొరికిన అర్ధ రూపాయితో పోస్టర్ ఆర్డర్ కొన్నా. పజిల్ పంపడానికి కవర్లకు డబ్బు లేక అవి 6 అమ్మి మధ్యలో టోకరాతి ముష్టాడికి దానం చెయ్యగా మిగిలిన చిల్లర మెల్లగా రూముకు చేరి కలలు కంటూ వెచ్చటి దుప్పటి కప్పుకున్న యువరాజు మహారాజు జ్ఞాపకం వచ్చి ఎక్కడెక్కడ తిరిగినా కొంప చేరేసరికి భార్య పిల్లలున్నారు ఆయన.
ఎన్ని కష్టాలున్నా కలో గంజో తాగు నా అన్నవాళ్ళు మధ్యలో వాళ్ళ మధ్యలో బతికే హాయే హాయి అను. రెండో ఇంకో కథ వేదాంతం కథ. జీవితంలో ఎదురు దెబ్బలు తిన్న మహారాజు వేదాంతంలోకి జారిపోతే యువరాజు కలల ప్రపంచంలోకి జారారు. నిజ జీవితం నుంచి పారిపోయే ఎస్కేపిజం, చేతగానితనం, మనస్సును మధ్య పెట్టుకుంటూ సరిపెట్టుకునే తత్వం ఇది. తనని తాను మోసగించుకునే మధ్య తరగతికి ప్రతినిధులు మహారాజు, యువరాజు. చెరో వస్తువుని తాకట్టు పెట్టుకుని రూపాయి సంపాదించటంలో మొదలైన ఈ కథ రోజంతా రాత్రికి పడుకొని ఒకరినొకరు తలుచుకొని అసూయ పడటంతో పూర్తవు. రుణానంద లహరిలో లాగా ఇందులో కూడా రెండు కాకులు కథల్లోకి వస్తాయి. చిన్న కాకికి పెద్ద కాకి చెబుతుంది, నీడు తెలియదా, ఈ జాతి వాళ్ళని మనం బోలెడు మందిని చూసాం, మొండికెత్తిన నిరుద్యోగి, గెలుపు గ్యారంటీ అనే రకం. చిన్న కాకి అతని తల మీద రెట్టేసి యువరాజుకి నెత్తి తడుముకోవాలో రక్తం కారుతున్న వేలును ఓదార్పుతో చేసుకోవాలో ఒక క్షణం ఆలోచించి రెండూ మానేశా. పంపు దగ్గరకెళ్ళి వేలు కడిగా, రెట్ట తుడిశాడు, మొహం తోమేసుకున్నా, తల దువ్వేసుకున్న. బాధని మర్చిపోవడానికి ఏలపాట మొదలే. కనీసం పైకైనా చూడలేదే అని ఆశ్చర్యపోయింది చిన్నగా. కష్టాలపై కష్టాలు తోసుకు వస్తుంటే అలవాటైపోయి ఇక పట్టించుకోవటం మానేస్తా మధ్యతరగతి మనుషులని పాపం చిన్న కాకికి తెలియదు. నిరుద్యోగాలు ఉద్యోగాల కోసం కాకుల్లా తిరుగుతారని చెప్పటానికి ప్రతీకగా కాకుల్ని వాడాడు రచయిత. ఇద్దరికీ నేల మీద కాలు నిలవనియ్యని కోరిక. మూడు చక్రాల సైకిలు, సన్నబియ్యం, బంగాళాదుంపలు మహారాజు కోరికైతే బంగళా, కార్, బొచ్చుకుక్క యువరాజు కోరిక. యువరాజు తన కోరికలు తీరటానికి చిన్న అప్పుల బడి లేదా కోఆపరేటివ్ అప్పుకు ప్రయత్నిస్తా. యువరాజు తన కోరిక తీరటానికి కథ రాసి అమెరికా పంపి డాలర్లు సంపాదించాలని కలలు. మహారాజు యువరాజుల కథలు ప్యారలల్గా సాగని వాళ్ళ కోరికలు ఆశలు క్లైమాక్స్కు చేర్చి చివరికి మనసును మభ్యపెట్టుకుని పలాయన వాదంలో ఎదుట వాళ్ళ పనే కాయి అనుకోవటం కథకి స్వస్తి పలుకుతాడు రమణ. జీవితం అంటే మొండికెత్త, భగవద్భక్తి ఉండ, పజిల్స్ మీద నమ్మకం ఉండ, ఫాల్స్ ప్రెస్టేజీలో బతకడం, తనను తాను మోసగించుకోవడం, ఎవరికి వారు మరొకరు హాయిగా ఉన్నారని భ్రమపడడం, ఈ భ్రమాస్పదమైన జీవితాన్ని పరుగులు పెట్టడం మహారాజులు యువరాజులో కనప. కానుక రమణ గారి కథలన్నిటిలో ఉత్తమమైంది, చాలామంది ఆకట్టుకున్న కథ కాను. రమణ గారి కథామణితో రంగురంగు రణంలో రంగురంగుల కాంతిల్ని విరజమ్మే ఒక అమూల్యమైన మణిర. శ్రీకృష్ణుడి మీద అంతర్లీనం రమణ గారికున్న ఆరాధన ఇందులో వ్యక్తము. రమణ గారి మానసిక పరిణతకు చక్కని ఉదాహరణ కానుక. కానుక మీదనే ఎంవిఎన్ నరసింహారావు పుస్తకం రాశారు. అయితే కృష్ణ భక్తిని పనిగట్టుకు ప్రచారం చేసే మతపరమైన కథ ఒక క్రిస్టియన్ కాని ముస్లిం కాని ఈ కథను చదివి ఇది మతపరమైన కథ, మూఢభక్తి అని నిరసించటానికి ఆస్కారం లేదు. ఇంత చక్కని కథ పాఠకుడి గుండె లోతుల్లో అనుభూతి పొరల్ని తాకి ఆర్ద్రంగా మారుస్తూ ఆ అనుభూతి అనిర్వచనీయం. ఈ కథలోని గోపన్న పాత్రలో రమణ గారు ఐక్యం అవ్వటమే కాదు, పాఠకుడిని ఐక్యం చేస్తారు. ఇందులో పెద్దగా కథ ఏం లేదు, కేవలం అనుభూతి ప్రధానం. ఈ సృష్టిలో భగవంతుడికి ఉపయోగపడని ఏం లేదు అన్న జీవిత సత్యం ప్రతిపాదించే కథే కాదు. వేణువులో సంగీతాన్ని పలికిస్తాను, కానీ ఆపాత మధురం అనంతమైన అలౌకిక బ్రహ్మానంద సబ్రహ్మచారి అయిన సంగీతాన్ని ఒక వేణువులో ఇమర్చాలనుకోవటం అవివే అసాధ్యం. ఊహకందే సంగీతంలో పాట కందేది సహస్రాంశం కూడా ఉంది. గోపన్న మనసు అంతరాంతరాల ఈ భావన అతడు భరించలేనంత వేదన గోపన్న అర్భక హృదయానికి అది దుర్భరమైపోయి కృష్ణని మురళి విని ముగ్ధుడైపోయాడు. ప్రతినిత్యం కృష్ణుడు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి మురళి వినేవాడు. ఇంత మోహనమైన సంగీతాన్ని కృష్ణుడు ఒక వెదురు ముక్కలు ఎలా ఇమిర్చాడు అని గోపన్న ఆలోచించి ఒకరోజు కృష్ణుడి ఇంటికి వెళ్ళి మురళిని ఎత్తుకొచ్చేశాడు. యమున ఒడ్డుకు వచ్చి చెంగుతాటు నుండి మురళిని తీసి వాయించాలనుకునేసరికి అది కనపడ. మాయదారి కృష్ణుడు గజ దొంగ దగ్గర నేను దొంగతనమేమి అనుకుంటా. కానీ ఆ సాయంత్రం గోపన్న, నా మురళి తీసుకెళ్ళావయ్యా, పోనీ ఇంకోటి చేసి పెట్టు అన్నాడు. ఆ జగన్నాటక సూత్రధారి చిరునవ్వు. గోపన్న తెల్లబోయ. ఆ మర్నాటి నుండి వేణు నిర్మాణం ప్రారంభించి లౌకిక ప్రపంచంలో మానవుడి పుట్టుక జీవితం అంతా మాయ. నేను నాది అన్న అహంకారం మాయామోహితుడైన మానవుడి ఈ అజ్ఞాన తిమిరం నుండి జ్ఞాన జ్యోతివై మరలించేటువంటి భగవంతుడు. ఆ కృష్ణుని యొక్క నిర్వ్యాజమైన కరుణ వల్ల గోపన్న అంతరాంతరాల అణువంత కదలిక, చిన్న కదలిక బ్రహ్మాండమంతై చాళనమై విశుద్ధమై సంపూర్ణమైన జ్ఞానం వైపు పురోగమి. పరమపురుషుడు దృశ్యమాన సృష్టి కంత మూలమని గ్రహించలేక మాయలేక ఆవృతుడై గోపన్న కృష్ణుడి మురళి ఎత్తుకొచ్చి అనంతమైన సంగీత మాధుర్యం కృష్ణుడిలోనే ఉంది. కానీ కేవలం వెదురు బద్దలో లేదని, కృష్ణుని స్పర్శ సోకిన ప్రతి వెదురు బద్దలో మధుర సంగీతం ఉద్భవిస్తుందని తెలుసుకోలేకపో మురళిని ఎత్తుకురావడం ఒక అవివేకమైతే ఆ పరమ పురుషుడికి తగిన మంచి వేణు తాను తయారు చేసి ఇవ్వాలనుకోవడం అజ్ఞానానికి పరాక. ఎంతో ఉత్సాహంతో భక్తి శ్రద్ధలతో మురళిని తయారు చేసి ఆయన పెదిమలూనే చోట, వేళ్ళు ఆనే చోట మురళి కఠినంగా ఉండి నొప్పించకుండా ఉండేందుకు ఆయా ప్రాంతాలను తన చేతులతో అరగదీసి సిద్ధం కాగానే శృతి చూశారు. గుండె బద్దలైనంత పని. అది శృతిబద్ధంగా లేదు. పైగా జీర. కృష్ణుడు ఊదుతాడన్న ఆనందంతో దానికి ఒళ్ళు పులకరించదా? గోపన్న అది పడేసి మరొకటి, అలా అంతే, ఇంకోటి ఇంకోటి ఇంకోటి, అలా వందల వేణువుల్ని తయారు చేయడం ఊది చూడటం నచ్చక పారే.
గోపన్న పనికిరావని పడేసిన వందలాది వేణువులు కొత్తలో గొల్ల పిల్లలు తీసుకుపోయేవారు. శృతి లేని ఆ వేణువులు ఏదైనా ఒకటి కృష్ణుని వద్దకు వెడుతుందోనేమో భయపడి వేణువులన్నింటినీ పాకలో అటక మీద పడేసేవారు. 25 ఏళ్లు గడిచిపోయాయి. కృష్ణుడి పుట్టినరోజుకి మంచి వేణువు అవ్వాలన్న గోప ఇవ్వాలన్న మంచి కోరిక తీరల, ప్రయత్నము మానల. ఈసారి కృష్ణాష్టమికి తయారు చేసిన వేణువును పరీక్షించటానికి గోపన్నకు ధైర్యం చాలా. మర్నాడు కొడుకును పిలిచి వేణువు కృష్ణయ్యకు ఇచ్చి రమ్మని చెబుదామని చూస్తే అసలు వేణువే కాదు. అటక మీద పెట్టాను, రాత్రి ఎలుకలొస్తే అన్నాడు చిన్న గోపన్న భయపడి. ఎలుకలుండేదే అటకమే, పైగా తాను పనికిరావని పడేసిన వేణు గుట్టలు గుట్ట, అందులో ఏది కొత్త? గోపన్న ఒక్కటి తీసి ఊది చూశాడు. అన్ని వేణువులు గుట్టల్లో ఎక్కడో సత్యమైన కొత్త వేణువు దాగి. సత్యాన్వేషణ ప్రారంభమై మరో ముకురాన్ని శుద్ధం చేసుకునే ప్రయత్నం. కృష్ణ చైతన్య అంతర్ముఖుడైన మానవు ఆత్మసాక్షాత్కారం కోసే చేసే ప్రయత్నం అత్యున్నతమైన పరిపూర్ణమైన సత్యం శివం సుందరమైన జ్ఞానం కోసం అన్వేషణ. అన్ని వేణువుల్ని పరీక్షించి ఇది కాదు ఇది కాదు నేతి నేతి అంటూ తిరిగి చివరికి ఒకటి మిగిలి ఇదేనా నిజమైంది కాదేమో అనే ధైర్యం లేదు, అయి ఉండాలన్న నమ్మకం ఇదేదన్న ధీమా, కాకపోతే భరించే శక్తి లేదు. గోపన్న ఆ వేణువుని కొడుక్కిచ్చి పంపాడు కృష్ణయ్యకి. 25 సంవత్సరాల గాలివాన వెలిసిపోయి గోపన్న నీరసంగా మేను వాల్చ. భగవంతుడికి సరైన శృతిబద్ధమైన వేణువునే తాను పంపాడా? అన్ని సంవత్సరాలు కృషి చేసి అన్ని వేల వేణువుల్ని పరీక్ష చేసి చివరికి పంపిన దాన్ని పరీక్ష లేకుండానే పంపే అయినా శృతిబద్ధంగా ఉందో లేదు నిర్ణయించే జ్ఞానం తనకుందా? సరిచేసే శక్తి ఆయనకు లేదనుకున్నాడా అంటే కృష్ణ. ఈ కథలో కృష్ణుడి కంటే గొప్ప ప్రామాణికుడు మరెవ్వరు ఉండరు. ఈ విషయం తెలుసుకోవటానికి గోపన్నకు 25 ఏళ్ళు. తన చుట్టూ ఉన్న వేణువు తను పనికిరావని పారేసిన వేణువుల్లోంచి చక్కటి స్వరం వస్తున్నట్టుగా తోచింది గోప. ఈ సహస్ర వేణువుల భువనమోహనం గానం చేశారు. అన్నిటిలో అలనాటి బృందావన శ్రీకృష్ణుడి మోహనగానం అసత్యమైన వేణువు అసలు లేనే లేదు. అన్నీ శృతి శుద్ధంగా భగవంతుడికి ఉపయోగపడని వేణువంటూ లేదు. గోపన్నకు జ్ఞాననేత్రం తెరుచుక జ్ఞానజ్యోతి వళ్ళంతాని తానే జ్ఞానమై అహం బ్రహ్మ అని కథ ముగించారు ముళ్ళపూడి వెంకటరమణ కానుక. రేపు చాలా సరదా అయిన కథ రాధా గోప.